Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? కీర్తనలు 118 6వ వచనము. మనం ఉద్యోగాలు లేదా పాఠశాలలు లేదా గృహము మారాలన్నప్పుడు భయాందోళనకు గురవ్వడం సర్వసాధారణం. మన ఆరోగ్యం క్షీణించినప్పుడు, మన వ్యక్తిగత సంబంధాలలో మార్పులు వచ్చినప్పుడు లేదా జేబు ఖాళీ అయినప్పుడు ఆందోళనకు గురవుతాం. అయితే సవాళ్లతో కూడిన ఈ పరిస్థితులను బట్టి దేవుడు మనలను విడనాడడని భావించరాదు. ఇరికింపబడి తీవ్రమైన ఒత్తిడితో కూడిన సందర్భాలలో ప్రార్థనలో ఆయన సన్నిధిని చేరుదాం. ప్రార్థన. కృపగల తండ్రి, నేను ఇరికింపబడి ఒత్తిడి అనుభవించే సమయాలలో నిన్ను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.